ఆ! నమస్కారమండి. నేను చాలా అంటే నాదైతే జెన్యూన్ రివ్యూ యాక్చువల్లీ. నేను సైనస్‌తో చాలా ఇబ్బంది పడేదాన్ని. నేను డైట్ బానే బానే ఫాలో అయ్యేదాన్ని. ఇన్‌ఫాక్ట్ సైనస్‌కి హెవీ ఎక్సర్‌సైజెస్ చేస్తే తగ్గుతుందని మంతెన సత్యనారాయణ వీడియోస్ కూడా చూసి యాక్చువల్లీ నేను ఇంకా టెన్నిస్ కూడా నా డైలీ రొటీన్‌లో ఇంక్లూడ్ చేశాను యాక్చువల్లీ. బట్ స్టిల్ నాకు ఆడినంత సేపు బానే ఉండేది కానీ, జాగింగ్ ఇవి అన్నీ చేసినా ఆడినంత సేపు ఓకే. కానీ మళ్ళీ నాకు సైనస్ మళ్ళీ ప్రాబ్లమ్ ఫేస్ అయ్యేదాన్ని. Then ఇంకా సమ్మర్‌లో గూడా ప్రాబ్లమ్ ఫేస్ అయ్యాను. ఇంకా షుగర్ కంటెంట్ తగ్గించి, ఇంకా మిల్లెట్స్ అవి ఇంక్లూడ్ చేసి అన్నీ చేసినా గూడా ఏదో టెంపరరీ రిలీఫ్ కానీ but I was not really happy చెప్పాలంటే. ఇంకా నేను చాలా మందిని కనుక్కున్నాను. సో, చాలా కొంచెం R&D కూడా చేశాను. సర్జరీ గూడా వెళ్దామని ఫిక్స్ అయ్యాను. కాకపోతే నాకు విన్న రివ్యూస్ ఏంటంటే మళ్ళీ రీప్లే మళ్ళీ ఇష్యూ మళ్ళీ వస్తుంది అని విన్నప్పుడు నాకింకా ఏంటి దీనికి పర్మనెంట్ సొల్యూషన్ లేదా? ఏంటబ్బా! ఎన్నాళ్ళు ఇది ఇలా సఫర్ అవ్వడం? దీనికంటూ స్టాప్ లేదా? అని చెప్పేసి చాలా నేను చాలా ఫీల్ అయ్యాను. అండ్ ఇంకా అలా R&D చేస్తున్నప్పుడు అనుకోకుండా నాకు యాక్చువల్లీ సైనస్ గురించి చూస్తుండగా నాకు అనుకోకుండా ఈ వీడియో నేను చూసాననమాట. యూట్యూబ్‌లో ఎలా చేస్తున్నారు ఏంటి అని చూసాను. బట్ స్టిల్ నాకు యాక్చువల్లీ కంప్లీట్ హోప్ లేదు. ఏంటంటే let me give a try అన్నట్టే నేనింకా నేనెలా ఫీల్ అయ్యానంటే ఆ పాయింట్‌లో అమౌంట్ ఎక్కువైనా కూడా నేనెన్నో ఖర్చు పెట్టుకుంటున్నాను. నాకసలు అనేది నాకు నథింగ్ ఆ పాయింట్‌లో. నాకు ఈ లైఫ్ లాంగ్ నాకొక కంప్లీట్ క్యూర్ కావాలి. ఎందుకంటే మెయిన్ ఎయిర్ అనేదే మనకు పాసేజ్ ప్రాబ్లమ్‌గా ప్రాపర్‌గా లేనప్పుడు డెఫినెట్‌లీ చాలా హెల్త్ ఇష్యూస్ చాలా ఇనీషియల్‌గా ఒక 2 ఇయర్స్, 3 ఇయర్స్ బ్యాక్ అయితే నాకు మార్నింగ్ స్నీజెస్ ఉండేవండి. 3 ఇయర్స్ కూడా కాదు ప్రయర్‌గా అనుకుంటా. నాకు మార్నింగ్ స్నీజెస్ ఉండేవి. బట్ మిగతాదంతా రొటీన్ అంతా బానే ఉండేది. తలస్నానం చేసినా కాసేపు తుమ్ములుండడం, మళ్ళీ వింటర్ సీజన్‌లో అయితే ఎర్లీ మార్నింగ్స్ 6 వరకు కూడా ఉండే తుమ్ములు. మిగతాదంతా నాకు సైనస్ అంటే బ్రీతింగ్ ఇష్యూ అదేం లేదు. బట్ ఆన్ the గోలో అది ఇయర్స్ పాస్ అయ్యే కొద్దీ ఏమైందంటే ఎస్పెషల్లీ కరోనా తర్వాత యాక్చువల్లీ. కరోనా ఇన్‌ఫాక్ట్ నేను అటాక్ అయింది కూడా థర్డ్ వేవ్‌లో అండ్ అసలు నాకసలు ఏం సింప్టమ్స్ కూడా లేవు. తర్వాత నుంచి I don't know అది because of corona లేకపోతే సైనస్ లెవెల్ పెరిగి నేచురల్‌గానే అంతకు ముందే మైల్డ్‌లో ఉన్నది అది కాస్త పెరిగిందో ఏమో నాకు తెలీదు కానీ, బట్ ఇంక తర్వాత నుంచి నాకసలు నోస్ బ్లాకేజ్ ఇష్యూ స్టార్ట్ అయితే అయినాయండి. కరోనా ముందునే లైట్‌గా నోస్ బ్లాకేజ్ అది ఉండేది. ఇంకా ఈ తర్వాత ఎలా అయిపోయిందంటే, ఇంక నాకు ప్రతిరోజు నోస్ బ్లాకేజ్‌లా ఉంటది. బయట చూసే వాళ్ళకి నేను పర్ఫెక్ట్‌గా హెల్తీగానే ఉన్నట్టుంటా. But internally I am not at all I'm not at all fine అనమాట. ఆహ్, ఇ ఒక ఒక నోస్ట్రిల్ బానే ఉందంటే, ఒక నోస్ట్రిల్ బ్లాక్ అయ్యేది. సరిగ్గా పడుకోవడం అయితే నాకు యాక్చువల్లీ ఏ టైంలో పడుకున్నా నాకు నిద్రొస్తదనమాట. అలాంటిది పడుకున్నా గూడా నాకసలు ఏంటి సౌండ్ సాటిస్ఫాక్టరీ స్లీప్ ఉండేది కాదు. ఎంతసేపు నోస్ బ్లాక్ అయ్యేది. ఇంకా బెడ్ కూడా హైగా పెట్టుకుని ఇవన్నీ ఎన్ని ప్రయోగాలు చేసి ఏం చేసినా కూడా ఏది ఒక 2-3 డేస్ టెంపరరీ రిలీఫ్, తర్వాత అయితే ఇంకా పర్మనెంట్. ఏవి ఫాలో అయినా కూడా సెట్ అవ్వని సిచ్యువేషన్ నేను చాలా ఇబ్బంది పడ్డా యాక్చువల్లీ.
ఓకే.
ఇంకా నాకు ఆ టైంలో అసలు సార్ గురించి కూడా ఏం తెలీదు. ఆయుర్వేదం కాబట్టి డెఫినెట్లీ నెగిటివ్ అయితే ఖచ్చితంగా ఉండదు, మంచి జరుగుతుంది అని పక్కన పెడితే ఖచ్చితంగా నెగిటివ్ అయితే అవ్వదు. అనే ఒక హోప్తో సర్లే ఒకసారి ఎన్నో ప్రయత్నిస్తున్నాం కదా, ఒక్కసారి ఒక ట్రై చేసి చూద్దాము, ఒకవేళ ఇది సక్సెస్ అయితే దీనికన్నా హ్యాపీ ఏం లేదు కదా అని చెప్పేసి, సరే సైడ్ ఎఫెక్ట్స్ లేవు కదా, let me give and try అని నేను యాక్చువల్లీ కూకట్పల్లి నుంచి నేను వచ్చి సార్ దగ్గర చేయించుకున్నా. బట్ సార్ దగ్గర చేయించుకున్నాక సార్ కొంచెం చెప్పినవి అన్నీ అంటే మనం చేయించుకున్నాం అయిపోయిందంటే కాదు కదా, చెప్పింది కూడా మనం కరెక్ట్గా ఫాలో అవ్వాలి. సో కంప్లీట్ సార్ మీద ట్రస్ట్ పెట్టుకుని లైక్ మనం మన సైడ్ నుంచి కూడా మనం చేసేది ప్రాపర్గా చెయ్యాలి అని చెప్పేసి ఈ 1 మంత్ యాక్చువల్లీ సార్ చెప్పిన ప్రాసెస్ అంతా కొంచెం మెడిసిన్స్ కానీ ఏమన్నీ అన్ని రొటీన్ ప్రాపర్గా ఫాలో అయ్యాను నేను. బట్ I could see నాకు కంప్లీట్ రిలీఫ్ వచ్చిందండి. సీరియస్లీ ఏదో చెప్పాలని చెప్పట్లేదు, ఇన్నర్గా నేను సార్కి చాలా చాలా అంటే చాలా థ్యాంక్ఫుల్ వాస్తవంగా చెప్పాలంటే.
హాయ్ అండి, నా పేరు సుందర్. నా తమిళనాడు నుండి వస్తున్నాను. అంటే నాకు సైనస్ ప్రాబ్లం దగ్గర దగ్గర 10 ఇయర్స్ నుండి ఉంది. నిద్ర రాత్రి పడదు, చాలా ఇది ఫుల్ అండ్ ఫుల్ అంటే స్వెల్లింగ్ వచ్చేస్తుంది, నొప్పి ఎక్కువ ఉంటుంది. సో నిద్ర కూడా సరిగ్గా పడదు, ఒక 3 అవర్స్ పడుకుంటాను అంతే. తర్వాత సార్ యూట్యూబ్లో చూసాను, ఇక్కడ వచ్చాను. ముందు ఒక మెడిసిన్ వేశారు. వేసిన తర్వాత 4 డేస్ తర్వాత నోస్లతో అన్నీ ఫ్లష్ కానీ అది ఇది కానీ అన్నీ వచ్చేసింది. ఫ్లష్ తర్వాత బ్రీతింగ్ ప్రాబ్లం అన్నీ క్లియర్ అయింది. ఇప్పుడు దగ్గర దగ్గర 1 మంత్ దగ్గర అయింది, నాకు ఫుల్ ఫుల్ క్లియర్ అయింది. జస్ట్ ఇది చిన్న ఇరిటేషన్ ఉంది, అది కూడా మెడిసిన్ ఉంది, అది కూడా ఒక 10 డేస్లో సరిపోయింది చెప్తున్నారు.
చెప్పండి, మీ పేరు?
నా పేరు యాదయ్య, మాది ఇర్వెన్ విలేజ్, మాడుగుల మండల్, రంగారెడ్డి డిస్టిక్.
ఎక్కడి నుంచి?
నేను sinusitis ప్రాబ్లం కోసం 10 సంవత్సరాల సంధి ఇబ్బంది పడుకుంటూ తుమ్ముతూ మొత్తం ముక్కులల్లో కండ వేరకపోయి సర్దితోని చాలా ఇబ్బందులు పడ్డా. నాకు ఒకరోజు ఫేస్బుక్లో డాక్టర్ గారి అడ్రస్ దొరకడం వల్ల ఫోన్ చేసి ఇక్కడ రావడం జరిగింది. ఏప్రిల్ 12 తారీఖు రోజున సార్ను కన్సల్ట్ అయితే ఆ రోజు ట్రీట్మెంట్ చేసి ట్రీట్మెంట్ తీసుకున్న మందులు వాడినాక ఒక 20 రోజులల్లో నాకు పూర్తి క్యూర్ అయిపోయింది. దానివల్ల ఇప్పుడు నాకు సార్ వల్ల, ఈ వైద్యం వల్ల నాకు మరో జన్మ.
సో ఇప్పుడైతే ఇబ్బంది ఏం లేదు.
ఇప్పటికైతే ఇబ్బంది ఏం లేదు.
ఓకే. అంటే మరి ఇంట్లో మీరు ఇది మీ పిల్లలు కూడా సరిగా దగ్గర కూడా ఉండేటట్టు లేకుండా ఉంటారు కదా ఇప్పుడు.
డాక్టర్ గారికి కృతజ్ఞతలు. మా పిల్లలకు కూడా నేను దూరంగా ఉండేది, అందరికి దూరంగా ఉండేది ఈ ప్రాబ్లం వల్ల ఇప్పుడు చాలా మంచిగా ఉంది.
ఆ. ఉమ్. చాలా మంచిగున్నది. ఎక్కడి నుంచి అన్నారు మీరు?
ఇర్వెన్ విలేజ్, మాడుగుల మండలం,
మాడుగుల మండలం. ఏ డిస్టిక్?
రంగారెడ్డి.
రంగారెడ్డి డిస్టిక్. సరే, మీ ఫోన్ నెంబర్ ఒకసారి చెప్పండి.
9398487611.
1 మంత్ అయింది మేము ఈ ట్రీట్మెంట్ తీసుకొని. చాలా మొత్తము 100% క్లియర్ అయిపోయింది.
ఓకే.
ఇప్పుడు ఏదో చిన్న పీస్ ఉంటే డాక్టర్ తీసేశారు.
ఓకే.
సో, అంటే 30 డేస్ డాక్టర్ ఏవైతే చెప్పారో అవి అక్షరాలా పాటించాను.
హ్మ్.
ఏవైతే చేయకూడదో అవి చేయలేదు.
హ్మ్.
సో, ఆవిరి తీసుకొని అవన్నీ చెప్పారు. దాంట్లో ఉన్న ప్రకారం చేశాను.
ఓకే.
సో, 100% క్యూర్ అయిపోయింది.
ఓకే.
ఎప్పటి నుంచి ప్రాబ్లం ఉన్నా ఫేస్ చేస్తున్నారు మేడం?
నాకు 20, 30 ఇయర్స్ నుండి నాకు మా మాంసం పెరిగింది.
ఓకే.
సో, అది చాలా అంటే ఆల్మోస్ట్ ఇక్కడ లెఫ్ట్ సైడ్ 90%, రైట్ సైడ్ 70% ఉండే.
ఓకే.
సో, ఇప్పుడు అదంతా క్లియర్ అయిపోయింది.
అంటే మరి మీరు ప్రీవియస్ ఏం మెడిసిన్ వాడలేదా?
ప్రీవియస్ ఏం వాడలేదు దానికి. నేను ఎప్పుడు ప్రాణాయామం చేసేదాన్ని.
ఓకే. ఓకే.
బట్ అది అంటే జలుబు ఉండకపోయేది గానీ, ఆ మాంసం ముద్ద అనేది అలాగే ఉండిపోయింది.
ఓకే.
సో, డాక్టర్ గారి దగ్గరకొచ్చిన తర్వాత నా ప్రాబ్లమ్ సాల్వ్ అయింది.